మురిసినాం, అందరం కలిసి మురిసినాం.
అందరు కలిసామా?
మురిసినందుకు ఇంత పాటుకొచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ రావాలి.
కాంగ్రెస్ రావాలని కుటుంబం మొత్తం.
వెనకట్ల ఎప్పుడో వెనకట ఇందిరాగాంధీ ప్రభుత్వం అప్పుడు మంచిగా అయింది, ఇప్పుడు కూడా మంచిగానే అవుతుంది కదా, కాంగ్రెస్ రావాలి మాకు అనుకున్నాం. ఇట్లా చేస్తాడని మాకు ఎప్పుడు కలగలే సార్.
కేసీఆర్ ఎందుకు?
కేసీఆర్ మమ్మల్ని ఏమనలే. కేసీఆర్ 10 సంవత్సరాలు ఉన్నాడు, మమ్మల్ని కదిలే కూడా కదిలే. ఇంకా ఏరే కట్ట పోసి కట్ట ఎక్కి చూడరు, ఇంకా బిల్డింగ్ ఎక్కితే మీకు కాపాడుతుంది. ఆ కట్ట పోసిండు, సీకులు వేసిండు, అన్నీ వేసిండు, అన్నీ చూసిండు, అన్నీ చేసిండు, మాకు అంత సవలతు చేసిండు. కానీ ఈ ఇళ్ళ జోలికైతే ఆయన రాలే.
ఇందిరాగాంధీ ప్రభుత్వం వస్తుంది అనుకుర్రు.
ఇది ఆస్మాన్పేట నాన్న, ఆస్మాన్పేట అర్జన బస్తీ, లేబర్ బస్తీ ఇది. అర్జన బస్తీ అనుకొని అర్జన బస్తీ ఇది SC ST colony. దీని జోలికి వచ్చుడు పద్ధతేనా? మేము ఎటు పోవాలి? మేము పేదోళ్ళం. మా కాలనీ పేరు అర్జన బస్తీ ఇది. మీరు అక్కడ చదువుకున్నట్టే ఉన్నది. అర్జన బస్తీ జోలికి వస్తారు ఎవరన్నా? మేము ఈ గుంపు ఎటు పోవాలి? ఈ గుంపు ఎట్లేసిపోవాలి? ఎటని పోతాం? తాగున్న వాళ్ళు, కిరాయికున్న వాళ్ళు అంటే లేస్తారు, ఇంకొకడ ఆలుతారు. మేము ఎటు పోతాం?
ఎప్పుడు ఎటు పోవన్నా చేస్తారు.
ఎటు పోయినా వాళ్ళకి ఏ దారైనా దొరుకుతుంది, మనం ఎటు పోతాం?
మనం ఎక్కడ పోతాం, వాళ్ళు పోతారు, వాళ్ళు మహారాజు.
అంటే కుటుంబం కుటుంబం అందరు కలిసి కాంగ్రెస్ రావాలనుకున్నారు మీరు.
రావాలనుకున్నాం, కాంగ్రెస్ రావాలనుకున్నాం, వేసినాం. వేసినందుకు ఇది మాకు పాసితం. ఇది కాంగ్రెస్ రావాలనుకొని కోరుకున్నాము, ఇది మాకు పాసితం జరిగింది.
ప్రాయశ్చిత్తం అయిందా అయితే?
అయింది, పాసితం జరిగింది.
ఇబ్బంది కొంచెం చాలా ఇబ్బంది అయితే మీకు.
నిద్ర లేదు నాన్న మాకు, నిద్ర ఆగారం లేదు. ఏ నైట్ వస్తారో, ఏ పగులు వస్తారో, ఎందుకు ఎంత నోటీసులు ఎందుకు ఇచ్చారు? మా ఇంట్లోకి ఎన్నడూ లేదు నోటీసులు, ఇప్పుడు ఎట్టా ఇచ్చే అన్న దమంత పడ్డది. ఇన్ని ఏండ్ల కాంచి ఎవ్వరు ఇట్లా కాగితం ముక్కిచ్చిన వాళ్ళు లేరు మాకు.
వచ్చి ఏమన్నారు?
వచ్చి ఏమన్నారు, మీకు గిఫ్ట్ ఇస్తాను అమ్మా, మీకు గిఫ్ట్ ఇస్తాను అన్నారు.
నోటీసులు కాదు.
నోటీసులు కావు, నోటీసు అంటలేడు, మీకు గిఫ్ట్ అమ్మ, ఇది గిఫ్ట్ వస్తుంది, ఏం వాసన వచ్చే గిఫ్ట్ వస్తుందమ్మా మీకు అని అన్నాడు. ఏం గిఫ్ట్ అయ్యా అంటే, అడుగుర్రమ్మ ఆయననే వచ్చిన మమ్మల్ని తోలిన ఆయన అడుగురి అన్నాడు. అని ఇచ్చేసారు పోయారు.
ఇప్పుడు గిఫ్ట్ అంటే ఇప్పుడు గిఫ్ట్ అంటే కూలగొట్టడా, నోటీసులు వేయడా?
ఎవరు కొంతమంది తీసుకోకున్నా కూడా గేట్లో చొక్కారు. ఏందో మరిగా గిఫ్ట్ అన్నాడు అంతే. ఏంది బాబు ఎందుకు ఇస్తారు మాకు అని అంటే, గిఫ్ట్ అమ్మ మీకు అన్నాడు అంతే.
ఓకే, సరే.